వారసత్వంగా వస్తున్నటువంటి ప్రాపర్టీ డాక్యుమెంట్స్ ఏమైనా మిస్ప్లేస్ అయిందా అంటే మీ తాతలకు ఆస్తులు ఉన్నాయని తెలుసు, మీ నాన్నగారికి కూడా తెలుసు, కానీ ప్రాపర్టీ యొక్క ఒరిజినల్ డాక్యుమెంట్స్ మిస్ అయ్యాయా? అటువంటి సందర్భాల్లో అయ్యో ప్రాపర్టీ డాక్యుమెంట్స్ పోయాయి కాబట్టి ఆ స్థలం మాది కాదేమో అని చెప్పి భయపడాల్సిన అవసరం లేదు. మీ ప్రాపర్టీ యొక్క డాక్యుమెంట్స్ మిస్ అయినప్పుడు కూడా ఆ ప్రాపర్టీ మీదే అని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఆ డాక్యుమెంట్స్ ఎట్లా కలెక్ట్ చేసుకోవాలో నేను ఒక మూడు స్టెప్స్లో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ముందుగా ఫస్ట్ వన్, మీకు సర్వే నెంబర్ తెలియాలి. అంటే మీ స్థలం, మీ ప్రాపర్టీస్ ఇల్లైనా స్థలమైనా ప్రాపర్టీ అయినా వ్యవసాయ భూమి అయినా ఏదైనా సరే అది ఎక్కడ ఉందని తెలుసుకోవాలి. నెంబర్ వన్, సర్వే నెంబర్ తెలిస్తే ఇమీడియట్గా నోట్ చేసుకొని దాని యొక్క హద్దులు కూడా ఉంటే, ఆ లొకేషన్ మీకు హద్దులు ఉంటే హద్దులు తెలుసుకొని ఇమీడియట్గా దగ్గరలో ఉన్నటువంటి ఎస్ఆర్ఓ ఆఫీస్కి అంటే సబ్ రిజిస్టర్ ఆఫీస్ని టచ్ చేయండి. సబ్ రిజిస్టర్ ఆఫీస్లో అక్కడ మీకు డాక్యుమెంట్ సర్టిఫైడ్ కాపీస్ అని ఇస్తారు. సర్టిఫైడ్ కాపీస్లో మీ యొక్క హద్దులు, మీకు తెలిసినటువంటి డాక్యుమెంట్స్, ఏ సంవత్సరం రిజిస్ట్రేషన్ అయింది, ఎవరి దగ్గర నుంచి తీసుకున్నారని కాస్త కొన్ని వివరాలు మీకు తెలిసినటువంటి వివరాలుగా అందజేస్తే ఆ డాక్యుమెంట్స్ మీరు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో పొందే అవకాశం మీకు ఉంటుంది. సర్టిఫైడ్ కాపీస్ని కూడా ఒరిజినల్ డాక్యుమెంట్స్ గానే కోర్టులో పరిగణిస్తాయి, ఇది మాత్రం మర్చిపోవద్దు. వన్స్ మీకు సర్టిఫైడ్ కాపీస్ మీకు ఇష్యూ అయిన తర్వాత యాస్టీస్గా మీరు ఈసీని మాత్రం తీసుకోండి. ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ అంటారు. ఈసీ సర్టిఫికేట్ని తీసుకుంటే డెఫినెట్గా ఆ డాక్యుమెంట్లో ప్రెసెంట్ ఆ హద్దులో ఎవరున్నారు, ఎవరు ఆక్యుపేషన్ ఉందన్న విషయం కూడా తెలుస్తుంది. ఈ రెండు తీసుకున్నాక ఈ రోజు ప్రెసెంట్ ఆ పొజిషన్లో మీరు కానీ ఉన్నట్లయితే తప్పనిసరిగా మీకు ఆ ఒరిజినల్ డాక్యుమెంట్స్తో ఈక్వల్గానే court certified copies, encumbrance certificates ఈ రెండు మీ దగ్గర ఉంటే మీకు ఒరిజినల్ డాక్యుమెంట్స్ గానే ఉంటుంది. ఒరిజినల్ డాక్యుమెంట్స్ మిస్ప్లేస్ అయినా మీరు భయపడాల్సిన అవసరం లేదు. My dear friends, ఇటువంటి న్యాయ సలహా సంప్రదింపులకి ఈ పేజ్ని ఫాలో అవడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. తప్పనిసరిగా మా లీగల్ టీం మీకు అప్రోచ్ అవుతారు. ఈ సలహా సంప్రదింపులపైన మీ అమూల్యమైన కామెంట్ మాత్రం కింద కామెంట్ బాక్స్లో చెప్పడం మర్చిపోవద్దు. Mee Advocate Ravieendranath.